నమస్కారం. అక్షయ తృతీయ సందర్భంగా కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించడం ద్వారా అక్షయమైనటువంటి అనంతమైనటువంటి శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చే తదియ తిథిని అక్షయ తృతీయ పర్వదినంగా జరుపుకోవాలని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. ఈ అక్షయ తృతీయకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటంటే, ఈ అక్షయ తృతీయ రోజే కృతయుగం ప్రారంభమైందని మనకు విష్ణు పురాణంలో చెప్పడం జరిగింది. దుర్ముహూర్తం చూసుకోకుండా, వర్జ్యం చూసుకోకుండా ఏ పని ప్రారంభించినా సరే ఆ పని అక్షయమైనటువంటి అనంతమైనటువంటి శుభ ఫలితాలు కలిగింపజేస్తుంది. కాబట్టి దీన్ని అక్షయ తృతీయ అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి ఎవరైనా సరే ఒక ముఖ్యమైన కార్యక్రమం ప్రారంభించాలంటే దుర్ముహూర్తము, వర్జ్యము ఏమీ చూసుకోకుండా అక్షయ తృతీయ రోజు ఆ ముఖ్యమైనటువంటి పనిని, కొత్త పనిని ప్రారంభించండి. ఆ పనిలో అద్భుత విజయాలు కలుగుతాయి. అది అక్షయ తృతీయకు ఉన్నటువంటి ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. అలాగే అక్షయ తృతీయ రోజు కొద్దిగా జపం చేసినా, కొద్దిగా దానం చేసినా అవి అనంతమైనటువంటి వేల రెట్లు శుభ ఫలితాలను కలిగింపజేస్తాయి. అక్షయ తృతీయ రోజు చేసే పితృకార్యాలు మామూలు సమయంలో చేసే పితృకార్యాల కంటే కొన్ని వేల రెట్లు ప్రయోజనాలను కలిగింపజేస్తాయి. అలాగే ఈ అక్షయ తృతీయ దానానికి ప్రాధాన్యత ఉన్న రోజని పురాణాలలో చెప్పారు. ఈరోజు ఎవరైనా సరే పెరుగన్నం దానం ఇచ్చినా, పానకం నిండిన కుండ దానం ఇచ్చినా, గోధుమలు దానం ఇచ్చినా, శనగలు దానం ఇచ్చినా సర్వ పాపాలు భస్మీపటలమైపోతాయని, పుణ్యలోక ప్రాప్తి కలుగుతుందని, శాశ్వత శివ సాయుధ్యం లభిస్తుందని భవిష్య పురాణంలో మనకు ప్రామాణికంగా చెప్పడం జరిగింది. కాబట్టి భవిష్య పురాణంలో ప్రామాణికంగా చెప్పబడిన విధంగా అక్షయ తృతీయ సందర్భంగా నీటి కుండ లేదా పానకం నిండిన కుండను దానం ఇవ్వండి, లేదా గోధుమలు కానీ శనగలు కానీ దానం ఇవ్వండి, లేదా పెరుగన్నమైనా దానం ఇవ్వండి. శాశ్వత శివ సాయుధ్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే అనంతమైనటువంటి పుణ్య ఫలితాలు కలగాలంటే, ఆర్థిక ఆరోగ్య కుటుంబ సమస్యలు తొలగింపజేసుకోవాలంటే అక్షయ తృతీయ సందర్భంగా లడ్డూలు ఎవరికైనా దానం ఇవ్వాలి. ఇలా ప్రత్యేకమైన దానాలు ఇవ్వటం ద్వారా సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఈ రోజుకి ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. అదేంటంటే సింహాచలం క్షేత్రంలో వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారికి చందనోత్సవాన్ని నిర్వహిస్తారు. ఈ ఒక్క వైశాఖ మాసం శుక్లపక్ష తదియ తిథి రోజు మాత్రమే సింహాచలం క్షేత్రంలో వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారు నిజ రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. మిగిలిన అన్ని రోజుల్లో సంవత్సరం మొత్తం కూడా నరసింహస్వామి వారు చందనం పూతతో కప్పబడి ఉంటారు. ఈ ఒక్కరోజు నరసింహస్వామి వారి నిజరూప దర్శనం చేసుకున్నాక మళ్ళీ చందనం పూతతో స్వామివారికి అలంకరణ చేస్తారు. కాబట్టి ఈరోజు మీ గృహంలో నరసింహస్వామి వారిని చందనంతో పూజించడం ద్వారా అనారోగ్య సమస్యలు తొలగింపజేసుకోవచ్చు, శత్రుబాధల నుంచి సులభంగా బయటపడవచ్చు. కాబట్టి గృహంలో నరసింహస్వామి వారి చిత్రపటానికి చందనం బొట్లు అలంకరించండి. మీ గృహంలో నరసింహస్వామి వారి విగ్రహం ఉన్నట్లయితే ఈరోజు నరసింహస్వామి వారి విగ్రహానికి ఆవు పాలతో, తేనెతో, కొబ్బరి నీళ్లతో అభిషేకం చేస్తూ శ్రీ సూక్త పురుష సూక్తాలు చదువుకొని ఆ తర్వాత వడపప్పు పానక నివేదన చేసి దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తే సంవత్సరం మొత్తం నరసింహస్వామి వారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. నరసింహస్వామి విగ్రహం ఇంట్లో లేని వాళ్ళు ఎవరైనా సరే దానికి ప్రత్యామ్నాయంగా నరసింహస్వామి వారి చిత్రపటానికి చందనంతో బొట్లు అలంకరించండి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి నరసింహస్వామి ఆలయానికి వెళ్ళి ఆలయంలో దీపాన్ని వెలిగించటం, నరసింహస్వామి ఆలయంలో 9 ప్రదక్షిణలు చేయటం, ఆలయ ప్రాంగణంలో కూర్చొని లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం ద్వారా నరసింహస్వామి వారి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే అక్షయ తృతీయ సందర్భంగా 2 ప్రత్యేకమైన మంత్రాలు చదువుకుంటే సకల శుభాలు కలుగుతాయి. ధనప్రాప్తిని సిద్ధింపజేసుకోవటానికి ఉపయోగపడే రోజు అక్షయ తృతీయ. కాబట్టి అక్షయ తృతీయ సందర్భంగా ఇంట్లో దీపారాధన చేశాక కుబేర మంత్రాన్ని 108 సార్లు చదువుకుంటే విశేషమైన ధనలాభం కలుగుతుంది. ఆ మంత్రం ఏంటంటే ఓం సం కుబేరాయ నమః. అలాగే సింహాచలం క్షేత్రంలో నరసింహస్వామి వారి చందనోత్సవం నిర్వహించే రోజు కాబట్టి ఓం నమో నారసింహాయ ఈ మంత్రాన్ని కూడా 108 సార్లు చదువుకుంటే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, శత్రుబాధల నుంచి బయటపడవచ్చు. కాబట్టి అక్షయ తృతీయ, సింహాచలం వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి చందనోత్సవం ఈ రెండూ కలిసి వచ్చిన రోజు సందర్భంగా ఇంట్లో దీపారాధన చేశాక ఏ మంత్రాలు చదువుకుంటే సకల శుభాలు కలుగుతాయో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం సం కుబేరాయ నమః, ఓం నమో నారసింహాయ. ఈ మంత్రాలు జపించుకోండి, సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.